Cricket పిచ్ పైన ఆయన ఎన్నో స్వింగ్ బాల్లని, బౌన్సర్లని ఎదుర్కొన్నారు. కానీ రాజకీయాల్లో ఎదురయ్యే బౌన్సర్లను మాత్రం ఆయన తట్టుకోలేకపోయారా అనే సందేహాలు కలుగుతున్నాయి. గత నెల 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి సమక్షంలో, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు ఆయన తిరిగి రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నట్టు ఈరోజు ట్వీట్ చేశారు. తన రాజకీయ భవిష్యత్ కార్యాచరణను త్వరలో ప్రకటిస్తానని కూడా ఆయన ఆ ట్వీట్లో పేర్కొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏమైంది? పార్టీలో చేరిన 10 రోజులు కాకముందే ఆయన ఎందుకు రాజకీయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నారు? ప్రముఖంగా ఎందుకు వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉండాలనుకుంటున్నారో ఎవరికి అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ఆయన గత సంవత్సరం నుంచి కూడా రాజకీయాల్లోకి వస్తారు, వైఎస్ఆర్సీపీలో ఒక కీలక పాత్ర పోషిస్తారు, జగన్మోహన్ రెడ్డి ఆయనకు గ్రీన్ కార్పెట్ వేశారు, రాజకీయాల్లోకి ఆహ్వానిస్తున్నారు అని వార్తలు తారాస్థాయిలో షికారు చేశాయి. కానీ ఎట్టకేలకు ఆయన గత డిసెంబర్ నెలలో 28వ తారీఖున ఇదే జగన్ క్యాంప్ కార్యాలయంలో ఆయన సమక్షంలోనే పార్టీలో చేరారు. కానీ అంతర్గతంగా ఏం జరిగిందో, ఎలాంటి హామీలు విఫలమయ్యాయో తెలియదు. కానీ నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను అనే అంశాన్ని స్వయంగా అంబటి రాయుడే ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే రాజకీయాలు, క్రీడారంగాలు వేరు. క్రీడారంగాలు ప్రముఖంగా క్రికెట్లో ఎదురయ్యే బౌన్సర్ బాల్ని కానీ, స్వింగ్ కానీ, ఇవన్నీ లో కెప్ట్ బాల్ని కానీ ఇవన్నీ ఎదుర్కొనేంత ఈజీ రాజకీయాలు కాదు అనే అంశం అంబటి రాయుడికి ఏమైనా బోధపడిందా? తక్కువ సమయంలోనే ఎక్కువ ఏమైనా అర్థమైందా రాజకీయాల గురించి? ఎందుకు ఆయన ఎలాంటి ఒప్పందంతో వైఎస్ఆర్సీపీలో చేరారు? ఎందుకు బౌన్సర్ లాగా వెనక్కి వచ్చాడు? ఎవరికి అంతుచిక్కని ప్రశ్న. ఆయన మళ్ళీ రాజకీయాల్లో గనక కొనసాగితే ఏ పార్టీ నుంచి ఆయన కొనసాగుతారు? ఇవన్నీ కూడా ఉత్కంఠ లేపుతున్న అంశాలు. మొత్తానికి ఆయన చేరిన 10 రోజుల లోపే బయటకు వచ్చారు. ఒక బౌన్సర్ లాగా బయటకు వచ్చారు. ఆయన బౌండరీ సాధిస్తారు, సిక్సర్లు కొడతారు వైఎస్ఆర్సీపీలో అనుకున్నారు. కానీ ఎలాంటి బ్యాటింగ్ దెక్కుండానే ఆయన సెల్ఫ్ అవుట్ అయిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకు ఆయన బయటకు వచ్చారు? ఏ విషయంలో ఆయన ఏకీభవించలేదు వైఎస్ఆర్సీపీ ఇటు పార్టీతో కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కానీ? ఎందుకు ఆయన ఇంత వేగంగా వెళ్ళిన పిచ్లోకి వెళ్ళినవాడు వెంటనే డకౌట్ అయినట్టు కూడా ఎందుకు వెనక్కి వచ్చాడు అనే అంశం ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఆయనే స్వయంగా చెప్పాడు, నా రాజకీయ భవిష్యత్తు గురించి త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటానని. ఏం తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, ఏ పార్టీలో చేరుతారు, ఎంతకాలం చేరుతారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. మొత్తానికి అంబటి రాయుడు రాజకీయ ప్రవేశం ఒక సెల్ఫ్ అవుట్గా, ఒక డకౌట్గా, ఒక బౌన్సర్గా చాలామంది రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.